శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం చూస్తున్నాం. ఇందులో మనం శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని తీసుకురావడానికని చెప్పి రథం మీద బయలుదేరి భీష్మకుని యొక్క నగరం అయినటువంటి కుండిన నగరానికి వెళ్ళడం జరిగింది. అయితే బలరాముడు ఆలోచించి కృష్ణుడు ఒక్కడు వెళ్ళాడు రుక్మిణీదేవిని తీసుకురావడానికి. కానీ అవతల మాత్రము జరాసంధుడు, దంతవక్త్రుడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా వస్తున్నారు. అమ్మాయిని తీసుకుని వచ్చే సమయంలో పెద్ద యుద్ధమే జరిగే అవకాశం ఉన్నది. అందువలన నేను ఇక్కడ కూర్చోకూడదు, నేను కూడా బయలుదేరి వెళ్ళాలి అని చెప్పి బలరాముడు కూడా కృష్ణుడికి తెలియకుండా బయలుదేరి వచ్చేట. అదైనా యాదవ సైన్యంతో బయలుదేరి వచ్చాడు. ఒకవేళ యుద్ధమే కానీ జరిగితే ఆ సమయానికి మరి రెడీగా సైన్యం ఉండాలి కదా, అందువలన సైన్యంతో బలరాముడు వచ్చేట. ఇది ఇలా ఉండగా అక్కడ ఏం జరుగుతుందో పోతన గారు చెప్తున్నారు. ఆలోపలనే కతమున నాలోల విశాల నయనయగు రుక్మిణి తన్నాలోకలోచనుడు హరి తన్నాలోకలోచనుడు హరియా ఆలోకము చేసి కదియడని శంకితయై. రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణుని పంపిస్తుంది కదా, ఇదంతా మనం విన్నాం. రుక్మిణీదేవి ఒక సందేశాన్ని ఆ బ్రాహ్మణుని చేతికిచ్చి కృష్ణ పరమాత్మనికి చేరవేయమని చెబుతుంది. అయితే ఇంకా బ్రాహ్మణుడు తిరిగి రాలేదు కదా, వచ్చే లోపల ఏమవుతుందో ఏమిటో తెలియదు రుక్మిణీదేవికి. చాలా చాలా టెన్షన్ పడుతోంది. అంటే కాయా పండా, అక్కడ జరిగేటువంటిది సక్సెస్ అవుతుందా, బ్రాహ్మణుడు తిరిగి వచ్చి ఏదో అనుకున్నాం కానీ మరి కృష్ణుడు అని ఏమైనా అంటాడా, ఏమిటి చేయాలి ఇప్పుడు? నిజంగా అదే కానీ జరిగే మాట అయితే శిశుపాలుడితోటి ఇష్టం లేని వివాహం జరిగిపోతుంది. అది ఆ రకంగా చాలా చాలా ఆందోళన చెందుతోందిట రుక్మిణీదేవి. ఇది సహజమైనటువంటి విషయం. ఆ లోపలనే కతమున నాలోల విశాల నయనయగు రుక్మిణి తన్నాలోకలోచనుడు హరియాలోకము చేసి కదియడని శంకితయై. ఆలోకలోచనుడు, ఆ లోకలోచనుడు అంటే ఆ కృష్ణ పరమాత్ముడు నన్ను నా ఇష్టపడి వస్తాడని చెప్పి నేను అనుకోను, వస్తే మంచిదే, వస్తాడో రాడో అదే టెన్షన్ పడుతోంది కదా. ఎలా ఈ టెన్షన్ పడడం అనేటువంటిది కొన్ని పద్యాల్లో పోతన గారు చూపిస్తారు. అవి ఎలాంటివంటేనండి, ఏ అమ్మాయికైనా సరే ఇష్టం లేని వివాహం జరిగిపోతుంటే అంతర్గతంగా లోపల ఎంత ఆందోళన చెందుతూ ఉంటుందో దాన్ని రుక్మిణీ కళ్యాణంలో ఈ పద్యాల్లో పోతన గారు ప్రతిబింబింపజేస్తున్నారు. లగ్నం వెళ్ళి వివాహముంగదిసే ఏలారాడు గోవిందుడు ఉద్విగ్నం బయ్యడి మానసంబు వినెనో వృత్తాంతము బ్రాహ్మణుండగ్నిద్యో తనుడేటి కిందడసే నా యత్నంబు సిద్ధించునో భగ్నం వైచనునో విరించి కృతమెభంగిం ప్రవర్తించునో. లగ్నంబు ఎల్లి, ఎల్లి అంటే ఇది పూర్తిగా తెలుగు మాట, ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. ఎల్లి అంటే రేపు, టుమారో అనే అర్థం అన్నమాట. లగ్నంబు ఎల్లి, ఇంకా ఎన్నాళ్ళో ఏం లేదు. వివాహ లగ్నం అనేటువంటిది వివాహ ముహూర్తం రేపే, రేపంటే ఇంకా టైం బాగా షార్టేజ్లో ఉందన్నమాట. వివాహము గదిసే, వివాహం దగ్గరకు వచ్చేస్తుంది, కానీ ఈ సమయానికి కూడా మనకు సమాచారం లేదు, కృష్ణుడు కూడా ఇంకా రాలేదు. ఏలారాడు గోవిందుడు, ఆ గోవిందుడు ఇంకా రాలేదేమిటి, వస్తాడా రాడా? ఉద్విగ్నం బయ్యడి మానసంబు, నా మనస్సు కలత చెందుతోంది, ఉద్విగ్నం అవుతోంది. వినెనో వృత్తాంతము, నేను నా ప్రేమలేఖని పంపించాను కదా బ్రాహ్మణుడి చేత, ఇదంతా అసలు ఇంతకీ కృష్ణుడికి చేరిందా? కృష్ణుడి దగ్గరికి బ్రాహ్మణుడు వెళ్ళి చెప్పాడా? చెబుతూ ఉంటే కృష్ణుడు విన్నాడా? బ్రాహ్మణుండగ్నిద్యో తనుడేటి కిందడసే, ఆ అగ్నిద్యోతనుడు తిరిగి ఇంకా రాలేదు, నాకు ఏమిటో అసలు విషయం చెప్పకుండా ఉన్నాడు. నా యత్నంబు సిద్ధించునో భగ్నం వైచనునో, ఇంత ప్రయత్నం చేసి పెద్దవాళ్ళకి ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా నేను పంపించాను చూసారా, ఈ ప్రయత్నం అంతా ఇది సిద్ధిస్తుందా? సిద్ధించడము అంటే సఫలం అవ్వడం, సక్సెస్ అవ్వడం అవుతుందా, లేకపోతే భగ్నం వైచనునో లేదా వికటిస్తుందా, ఇదేమి సక్సెస్ అవ్వదా? విరించి కృతమెభంగిం ప్రవర్తించునో, విరించి కృతము, బ్రహ్మ అసలు ఇంతకీ ఏమిటని రాసి పెట్టాడో, నాకు నా గతి ఏ రకంగా ఉందో, ఎంత ఆందోళన చెందుతోందండి. ఘనుడా భూసురుడేగేనో, గొప్పవాడైనటువంటి ఆ బ్రాహ్మణుడు ఇంతకీ ఘనుడా భూసురుడేగేనో, గొప్పవాడైనటువంటి ఆ బ్రాహ్మణుడు ఇంతకీ వెళ్ళాడా? నడుమ మార్గశ్రాంతుడై చిక్కేనో. శ్రాంతత అంటే అలసట అని అర్థము. విశ్రాంతత, విశ్రాంతము అని అంటాం కదా, రెస్ట్ తీసుకోవడం, విగతమైనటువంటి శ్రాంతం అని అర్థం అన్నమాట. అంటే శ్రాంతము లేకుండా ఉండడం, అలసట లేకుండా ఉండాలి అంటే రెస్ట్ తీసుకోవాలి. ఆ అర్థంలో వచ్చింది విశ్రాంతి అనేటువంటి మాట. నడుమ మార్గశ్రాంతుడై చిక్కేనో, ఇక్కడ నుండి ద్వారకాపట్నంలో ఉండే కృష్ణుడి దగ్గర వరకు వెళ్ళడంలోని మధ్యలో తను అలసిపోయి ఎక్కడైనా కానీ ఉండిపోయాడా? ఒకవేళ తీరా వెళ్ళినప్పటికీ నా సందేశం అంతా కృష్ణుడు విని విని కృష్ణుండిది తప్పుగా తలచేనో. శ్రీకృష్ణుని యొక్క రియాక్షన్ ఏ రకంగా ఉంది? అబ్బబ్బే, ఎవరో ఒక అబ్బాయితోటి వివాహం అయిపోతుంటే మళ్ళీ మధ్యలో నన్ను రమ్మంటారేంటి, ఇదే ఇది కరెక్టేనా అని చెప్పి కృష్ణుడు ఏమైనా అంటాడా? విచ్చేసేనో, ఏమిటో నా మనసు ఇలాగా పరిపరి విధాలుగా అనుకుంటుండనే కానీ నిజంగా కృష్ణుడు వచ్చేసాడో వచ్చేసాడేమో ఏమో, మనకి ఎంత అంత అదృష్టం ఉందా? ఈశ్వరుండనుకూలింపదలంచునో, ఆ పరమేశ్వరుడు నాకు అనుకూలంతో ఉంటాడా? తలపడో, ఇంకా నన్ను కానీ మరిచిపోయాడా దైవం? ఆర్యామహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. సర్వమంగళ ఆర్యామహాదేవి, ఆ పార్వతీదేవి నన్ను రక్షించాలి అనేటువంటిది ఆవిడకి గుర్తుందో లేకపోతే లేదో ఏమో, నా అదృష్టం ఎలా ఉన్నదో. ఎంత ఆందోళన అండి ఈ పద్యం. పోతన గారు ఎలా రాశారో చూడండి. ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కేనో విని కృష్ణుండిది తప్పుగా తలచెనో విచ్చేసెనో ఈశ్వరుండనుకూలింపదలంచునో తలపడో ఆర్యామహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. ఇలా అనుకుంటూ పోడను బ్రాహ్మణుండు ఎదుపుంగబు వీటికి అంత నెగిటివ్గా ఆలోచించుకుంటోంది ఈ పద్యంలోని. ఇదంతా కూడా నాకు సక్సెస్ అయ్యేటట్టుగా లేదు నా ప్లాన్ అంతాను అని బాధపడుతోంది. పోడను బ్రాహ్మణుండు ఎదు పుంగబు వీటికి, బ్రాహ్మణుడు ఆ కృష్ణుని యొక్క పట్నం అయినటువంటి ద్వారకా నగరానికి వెళ్ళడులేండి, వెళ్ళి ఉండడు, ఎందుకంటే చాలా దూరం కదా, మధ్యలో అలసిపోయి ఉంటాడు. ఒకవేళ వెళ్ళినా వాసుదేవుడు రాడను, కృష్ణుడు రాడులేండి అని మనసులో అనుకుంటోందిట. ఇం ఇంకబోయి హరి రమ్మని చీరెడి ఇష్టబంధుడు లేడను.
ఒకవేళ ఈ బ్రాహ్మణుడు కాకపోతే ఇంకొక ఇష్టమైనటువంటి బంధువు ఎవరి చేతనైనా రహస్యంగా మళ్ళీ వన్స్ అగైన్ కృష్ణుడి దగ్గరికి సమాచారం పంపిద్దామా అని అనుకుంటే అగ్నిద్యోతనులాగా అంతలాగా ఆత్మీయంగా నా కష్టాన్ని అర్థం చేసుకునేటువంటి బంధువు ఎవడు ఇంకొకడు ఎవడు నాకు లేరు. రుక్మి కింద గవులేదుట రుక్మి కింద గవులేదిట చైద్యున కిత్తునంచునున్నాడను. రుక్మి ఉన్నాడు చూసారా మా పెద్దన్నయ్య, వాడికి ఏమీ బుద్ధి జ్ఞానం లేదండి, వాడికి ఏం అర్థం అవుదండి, చెల్లి ఎంత బాధపడుతోంది అనేటువంటిది వాడు కనీసం ఆలోచించాడా? ఆ శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తానని చెప్పి వాడు వాడంతా అనేసుకుంటుండడమే తప్ప, అమ్మా నీకు నిన్ను శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని చెప్పి ఒక్క మాట కూడా నన్ను అనలేదు కదా. ఏమిటి చేస్తాను నేను? చైద్యు చైద్యునకిత్తునంచునున్నాడను గౌరీకీశ్వరికి నా వలనం కృపలేదు నేడను. పార్వతీదేవికి నా మీద దయ లేదులేండి అని మనసులో అంతా కీడే శంకించుకుంటోందట. ఈ రకంగా ఉంటూ ఆవిడ కొన్ని కొన్ని పనులు చెయ్యడం మానేసిందట. ఏమిటిట? చెప్పదు తల్లి కిందలపు చిక్కు, ఓ తలపు చిక్కు, తన తలంపులో ఉండేటువంటి చిక్కు, ఆ కష్టం అంటే తన మనసులో ఎదుర్కొంటూ ఉండేటువంటి ఈ ఆందోళనాభరితమైనటువంటి కష్టం ఉన్నది చూసారండి, అది తల్లికి కూడా చెప్పలేదుట. జనరల్గా ఆడపిల్లకి ఏదైనా ఒక కష్టం వస్తే మొట్టమొదట అమ్మకి చెప్పుకుంటూ ఉంటుంది. ఇక్కడ అమ్మకి కూడా చెప్పలేదు, తన లోపలే మదనపడిపోతోంది. చెప్పదు తల్లి కిందలపు చిక్కు దిశల్ దరహాస చంద్రికల్ గప్పదు. దరహాస చంద్రిక అంటే కమ్మటి నవ్వు, అంటే కమ్మగా నవ్వుతే దిక్కులంతా కూడా చాలా చక్కగా ఉంటాయి. అటువంటి నవ్వు కూడా నవ్వలేదు. అలా నవ్వాలి అంటే ఏమిటి, ఎంతో ఆనందం ఉండాలి కదా. అంటే రుక్మిణీదేవికి ఆనందమే లేకుండా అయిపోయింది. వక్త్రతామరసగంధ సమాగత భృంగ సంఘమున్ రొప్పదు. ఆవిడ యొక్క ముఖము ఒక పద్మం లాంటిది అయితే ఆ పద్మం మీదకి వాళ్దామని చెప్పి తుమ్మెదలు లాంటివి తిరిగేస్తుంటే వాటిని చేత్తోటి పక్కకు తోలేస్తూ ఉండడం ఇంతకుముందు చేస్తూ ఉండేది. ఇప్పుడు అది కూడా ఏమీ చేయకుండా ఉన్నారట. నిద్రగై కొనదు, ఏమాత్రము నిద్రపోవడానికి కూడా పడుకుందాం కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం అని అనుకున్నా కళ్ళు మూతలు పడలేదు. అయినా సరే ఆందోళనతోటి ఇవివే మాటలు మాట్లాడేసుకుంటోంది. ఉరోజ పరస్పర సక్తహారముల్ విప్పదు. తన మెడలో వేసుకున్నటువంటి హారాలు ఉన్నాయి చూసారా, ఒకదానితో ఒకటి చిక్కు పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు వాటిని అప్పుడప్పుడు సవరించుకుని చక్కగా చేసుకుంటూ ఉంటారు కదా ఆడపిల్లలు, అది కూడా చేయలే చేయలేదుట. కృష్ణ మార్గగత వీక్షణ పంక్తులు ద్రిప్పదెప్పుడు.
ఇలా చీమ చిటుక్కుమన్నా కృష్ణుడే వస్తున్నాడేమో అని చెప్పి క్షణ క్షణానికి అటువైపే ఎదురు చూస్తోందిట. చెప్పదు తల్లి కిందలపు చిక్కు దిశల్దరహాస చంద్రికల్ గప్పదు వక్త్రతామరసగంధ సమాగత భృంగ సంఘమున్ రొప్పదు నిద్రగై కొనదు ఉరోజ పరస్పర సక్తహారముల్ విప్పదు కృష్ణ మార్గగత వీక్షణ పంక్తులు ద్రిప్పదెప్పుడు తుడువదు కన్నులన్ వెడలు తోయ కణంబులు. ఆవిడ అలాగా తనకి తెలియకుండానే ఏడిచేస్తోందిట. అలాంటి సమయంలోని కళ్ళని ఒకసారి తుడుచుకోవడం కూడా చెయ్యలేదు. ఇంకా తను ఏ రకంగా తయారవ్వలేదు. తుడువదు కన్నులన్ వెడలు తోయ కణంబులు కొప్పు చక్కగా ముడువదు. తన యొక్క కొప్పు విడిపోయి ఉన్నది, చక్కగా ఒకసారి అలంకరించుకుని ముడి వేసుకుని నీటుగా తయారవ్వడం అనేటువంటిది కూడా ఇంకా చెయ్యలేదు. నెచ్చెలింగదిసి ముచ్చట కుంజనదు. తన యొక్క సఖురాళ్ళు ఉంటారు కదా, స్నేహితులు, చెలికత్తెలు, వాళ్ళతోటి కమ్మగా ఏం మాట్లాడడం కూడా ఏం చేయలేదు, వాళ్ళని పిలవడం కూడా చేయలేదుట. అన్నమేమియున్ గుడువదు, ఏమాత్రం అన్నం కూడా తినకుండా ఉన్నదిట. నీరముంగొనదు, మంచినీళ్ళు కూడా తాగలేదు. ఎందుకు? ఎంతో బాధపడిపోతోంది. అలాంటి సమయంలో ఇవన్నీ చెయ్యాలని కూడా ఏం అనిపించలేదు తనకి. కూరిమి కీరము జేరి పద్యమున్నొడువదు. చక్కగా తను పెంచుకుంటూ ఉండేటువంటి చిలకలు గోరువంకలు అవి ఉంటాయి చూసారా, మరి వాటికి ఓ కమ్మగా ఏవో మాటలు నేర్పుతూ ఉంటుంది కదా, పద్యాలు నేర్పుతూ ఉంటుంది కదా, అది కూడా వాటి దగ్గరికి వెళ్ళి ఈ కమ్మగా మాట్లాడలేకుండా ఉన్నారట. వల్లకీ గుణ వినోదము సేయదు డాయధన్యులన్. వల్లకీ గుణ వినోదము సేయదు. వల్లకీ అంటే వీణ అని అర్థము, వీణాతు వల్లకీ అని అమరకోశం. గుణము అంటే మనకి క్వాలిటీ అనే అర్థం తెలుసు కదా, కానీ గుణము అంటే త్రాడు అని ఇంకొక అర్థం ఉంది. వీణకు ఉండేటువంటి తాడు అంటే ఆ తీగలు, వాటితోటి వినోదం చేయడం అంటే వీణను వాయించడం అని అర్థము. వల్లకీ గుణ వినోదము అనే దానికి అర్థం ఏంటంటే వీణ వాయించడం అని. ఆవిడ ఆనందంగా ఉండే సమయంలో చక్కగా వీణ తీసుకుని వీణలో పాటలు పలికిస్తూ ఉండడం అనేటువంటిది చేస్తూ ఉంటుంది. అది కూడా చెయ్యలేదు. డాయధన్యులన్, తన ఇతరుల దగ్గరికి వెళ్ళడం అనేటువంటిది కూడా చేయలేదు. అంటే ఇతరులు అంటే తన యొక్క చెలికెత్తెల దగ్గరికి వెళ్ళడం, లేకపోతే వాళ్ళని పిలవడం ఏమీ చెయ్యలేదుట. ఈ పద్యము త్రిప్రాస, ముందు చెప్పుకున్నటువంటి పద్యము ద్విప్రాస. ఇంకా ఆవిడ ఏమేమి చేయలేదో పోతన గారు చెబుతున్నారు. మృగనాభియలదదు మృగరాజ మధ్యమ జలముల నాడదు జల జగంధి.
ఇందులో ఏది చేయలేదో అదే పేరుతోటి మళ్ళీ ఇంకొకటి చెబుతున్నారు. మృగనాభియలదదు మృగరాజ మధ్యమ. మృగరాజ మధ్యమ అంటే ఆ రుక్మిణీదేవి అంటే సింహము యొక్క మధ్యము వంటి నడుము కలిగినటువంటిది. అటువంటి రుక్మిణి మృగనాభియలదదు, మృగనాభి అంటే కస్తూరి, ఆ కస్తూరి కూడా పెట్టుకోలేరుట. జలములనాడదు జలజగంధి, జలజగంధి అంటే పద్మము వంటి మంచి సువాసన కలిగినటువంటి రుక్మిణీదేవిట జలముల నాడదు అంటే నీటిలో కూడా చక్కగా జలకాలాడడం అనేది కూడా చెయ్యలేదు. ముకురంబు సూడదు ముకుర సన్నిభముఖి, ముకురంబు సూడదు ముకుర సన్నిభముఖి. ముకురము అంటే అద్దము, ముకుర సన్నిభముఖి అద్దము వంటి ముఖము కలిగినటువంటిది. అంటే అద్దము నిర్మలంగా ఉంటుంది, ఆవిడ యొక్క ముఖం కూడా నిర్మలంగా ఉన్నటువంటిది. అటువంటి రుక్మిణీదేవి ముకురంబు సూడదు, అద్దం దగ్గరికి వెళ్ళిపోయి తను ఎలా ఉన్నదో కూడా చూసుకోలేదు. పువ్వులు దురుమదు పువ్వు బోడి, పువ్వు బోడి అంటే పువ్వు వంటి శరీరము కలిగినటువంటి రుక్మిణీదేవి తలలో పువ్వులు కూడా పెట్టుకోవడం మానేసినట. వనకేళి గోరదు వనజాతలోచన, చక్కగా ఉద్యానవనంలో విహరిద్దాము అని కూడా అనుకోలేదు ఎవరు. వనజాతలోచన, పద్మం వంటి కళ్ళు కలిగినటువంటి ఆ రుక్మిణి ఒకసారి అలా పార్కులోనికి వెళ్ళి తిరిగి వద్దామని కూడా తనకేమీ అనిపించలేదు. హంసంబు బెంపదు హంసగమన, ఆవిడ హంసగమన, హంసం హంస వంటి నడక కలిగినటువంటి రుక్మిణీదేవి ఒకసారి అలాగ కొలనులోనికి వెళ్ళి హంసలతోటి కూడా ఆడలేదుట. లతల భోషింపదు లతికా లలిత దేహ, ఆవిడ లతికా లలిత దేహ అంటే ఒక లత ఎంత కోమలంగా ఉంటుందో అంత కోమలమైనటువంటి సన్నగా ఉండేటువంటి శరీరము కలిగిన ఆ రుక్మిణీదేవి లతల పోషింపదు, చక్కగా లతలతోటి లతల దగ్గరికి వెళ్ళి వాటిని సవరించి చేయడం అనేది కూడా చేయలేదు. తొడవులు తొడువదు తొడవు తొడవు, తొడవు అంటే అలంకారము, ఆవిడట తొడవు తొడవు అంటే అలంకారములకే అలంకారమైనటువంటి ఆ అమ్మాయి రుక్మిణీదేవి తొడవులు తొడవదు అంటే తన తనకే అలంకారాలు మాత్రం ఏమీ చేసుకోలేదు. ఒక స్త్రీ చక్కగా అలంకరించుకోవాలంటే చాలా చాలా ఉంటాయి, అవన్నీ కూడా ఆ రాజకన్య చేయడం మానేసిందట. ఇంకా ఏమిటి చేయలేరుట? తిలకమిడదు నుదుట తిలకిని తిలకంబో, తిలకిని తిలకము, తిలకిని అంటే స్త్రీలు, ఆ స్త్రీలంతమందిలోనికి స్త్రీ సమాజం అంతటికీ కూడా తిలకము వంటి ఆవిడ అంటే మకుటాయమానమైనటువంటిది అంటాం కదా, అలాగా స్త్రీ సమాజానికే చాలా పేరు తెచ్చేటువంటిది అందమైనటువంటి ఆ రుక్మిణీదేవి తిలకమిడదు నుదుట, నుదుటన ఒకసారి తిలకం కూడా పెట్టుకుందాం బొట్టు పెట్టుకుందాం అని కూడా అనిపించుకోలేదు. కమల గృహము జొరదు కమలహస్త, చక్కగా పొదరింట్లోనికి వెళ్దాము అనేటువంటి ఆలోచన కూడా లేదు. గారబించి ఇదంతా ఎందుకు ఇంతలాగా విరక్తితో ఆవిడ ఉంటుంది అంటే మనసులో ఆందోళన చెందుతోంది అనుకున్నాం కదా. ఇదేనికంటేనంట గారబించి తన్ను కరుణ గై కొన వనమాలిరాడు తగవు మాలియనుచో. వనమాలి అంటే కృష్ణ పరమాత్ముడు తన్ను తీసుకుని వెళ్ళడానికి ఇంక రాడులేండి, నన్ను నా పట్ల కరుణేమీ చూపించలేదు అతను అని అనుకుంటూ నెగిటివ్గానే ఆలోచించుకుంటానట. ఇంకా ఎలా ఉన్నానంటేనట మలగున్మెల్లని గాలికిన్, చక్కటి పిల్లగాలి ఉంటుంది చూసారా, ఆ గాలి కోసం అని చెప్పి అలా పార్కులోనికి వెళ్తూ ఉంటారు కదా, వాటికి దూరంగా ఉన్నారట. మలగున్ పెల్ మలగున్ మెల్లని గాలికిన్ పటురటన్మత్తద్విరేఫాలికిన్ దలగున్. మత్తద్విరేఫాలి అంటే చక్కటి తుమ్మెదలు, వాటికి కూడా దూరంగా ఉంటోందిట. కోయిల మ్రోత కయ్యలగు, కోకిల కుహు అని చెప్పి పాడుతూ ఉంటే ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందో, అవి కూడా ఈవిడికి చిరాకుగానే అనిపిస్తున్నాయట. ఉద్యత్తీర సంభాషలన్ గలగున్, చక్కగా రామచిలుకలు, కీరములు అంటే చిలుకలు, చక్కటి రామచిలుకల యొక్క సంభాషణలు ఉంటాయి కదా, వాటికి కూడా మనసు బాధపడిపోతోందిట. వెన్నెల వేడి మిన్నలగు, వెన్నెల అనేది చాలా చల్లగా ఉంటుంది, ఆ వెన్నెల కిరణాలు కూడా ఈవిడికి వేడిగానే ఉంటున్నాయట. మాకందాంకురఛాయకుందొలగున్, మాకందాంకురఛాయ అంటే చక్కటి మామిడి, లేత మామిడి ఆకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వాటికి కూడా ఈవిడ దూరంగా ఉంటోనట. కొమ్మ మనోభవానల శిఖాదోధూయమానాంగియై, మనోభవానల శిఖాదోధూయమానాంగియై అంటే మన్మధుని యొక్క బాధ భరించలేక ఈ రకంగా విరహవేదనతోటి ఉంటోందిట. ఇట్లు హరిరాకకెదురు చూచుచూ సకల ప్రయోజనముల యందును విరక్తయ్యై మనోజానలంబునంబొగిలిడి మగువకు శుభంబు జెప్పు విధంబున వామోరులోచన భుజంబులదిరెను. అంటే ఎంతసేపు కృష్ణ పరమాత్ముని యొక్క రాక కోసమే ఎదురు చూస్తూ లేట్ అయిపోతూ ఉండడం చేత ఆవిడ విరక్తి అయిపోయి ఉన్నారు చూసారా. మనోజానలంబునంబుగిలిడి మగువకు శుభంబు చెప్పు విధంబున, ఆవిడ ఆ మగువ ఎలాంటిదంటే మనోజానలంలోని పొగులుతోంది. మనోజ అంటే మన్మధుడు, మనోజుడు అంటే మన్మధుడు, మన్మధానలం అంటే మన్మధాగ్నిలోని బాధపడి కుమిలిపోతోంది. అటువంటి రుక్మిణీదేవికి శుభము ఇంకా జరుగుతోంది స్మా అని చెప్పి సూచించే విధంగా కొన్ని కొన్ని సిమ్టమ్స్ జరిగాయిట. ఏమిటిట? వామోరులోచన భుజంబులదరే, వామ ఊరు లోచన భుజంబులు అదరెను. వామ అంటే ఎడమవైపున ఉండేటువంటి ఊరు, అంటే తొడలు అంటే ఎడమ తొడ, ఎడమ కన్ను, ఎడమ చెయ్యి ఇవన్నీ కూడా దడదడ అదిరేయట. ఆడవాళ్ళకి ఎడమ వైపు అదిరితే మంచిది, మగవాళ్ళకి కుడివైపు అదిరితే మంచిది అని చెప్పి సంప్రదాయాలు చెబుతూ ఉంటారు కదా. అలాగ రుక్మిణీదేవికి అయిందిట. అంత వెంటనే జస్ట్ ఎంతోసేపు అవ్వలేదు, వెంటనే మంచి సమాచారం వచ్చేసింది. కృష్ణుని యోగంబున వేగంబున బ్రాహ్మణుడు సనుదించిన వెంటనే ఆ అగ్నిద్యోతన మహర్షి ఎదురుగా వచ్చేసేట. వచ్చి అన్నట్ట. అతను వచ్చేసరికి ఇంకా ఏమిటి చెబుతాడో తెలియదు కదా. ఇప్పుడు అగ్నిద్యోతనుడు వెళ్ళాడు, వెళ్ళినటువంటి వాడు వెళ్ళాడో లేదో అని ఇంతవరకు అనుకుంటోంది. ఇప్పుడు అగ్నిద్యోతనుడు వచ్చేసాడు. వచ్చిన తర్వాత మనకి పాజిటివ్ న్యూస్ చెబుతాడా, నెగిటివ్ న్యూస్ చెబుతాడా, కృష్ణుడు వస్తున్నాడని చెబుతాడా, కృష్ణుడు చిరాకు పడ్డాడు రాలేదు అక్కడే ఉండిపోయాడని కానీ చెబుతాడా? ఇది రెండో టెన్షన్ కదా. అతని ముఖలక్షణం ఉపలక్షించి ఆ కలకంఠి మహోత్కంఠతోడ నకుంఠితయ్యై మొగంబునంజిరునగవు నిగుడ నెదురు సన్ని నిలువంబడిన బ్రాహ్మణుండిట్లనియే. అతని ముఖాన్ని చూసి ఒక్కసారిగా ఆనందంతో చాలా అంటే టెన్షన్ పడుతూ అకుంఠితయ్యై మొగంబునం జిరునగవు నిగుడ నెదురుసని, ఏది ఏమైనా అతను మంచి మాట చెప్పినా ఏదో చెబుతాడు అనే ఉద్దేశంతో చక్కగా ఆనందంగా నవ్వుతూ ఎదురుగా నిల్చున్నాడట. ఆ సమయంలో బ్రాహ్మణుడు అంటున్నట్ట, మెచ్చ భవద్గుణోన్నతికి. చూడండి ఆ ప్రయోగం ఎలా ఉంటుంది అంటే, ఎప్పుడైనా ఒక సమాచారం కోసం ఒకళ్ళ చేత పంపించి తర్వాత ఆ సమాచారాన్ని మళ్ళీ చేరవేసేటప్పుడు ఆ దూత చేయవలసినటువంటి మాట ఏంటంటే, మొట్టమొదట పదము మంచి మాట చెప్పాలి. మెచ్చే భవద్గుణోన్నతికి, మెచ్చే భవద్గుణోన్నతికి శ్రీకృష్ణ పరమాత్ముడు నీ యొక్క సుగుణ సంపద అంతా విన్న తర్వాత మెచ్చే మెచ్చుకొన్నాడు. మెచ్చే భవద్గుణోన్నతికి కృష్ణ పరమాత్ముడు నీ యొక్క సుగుణ సంపద అంతా విని మెచ్చుకొన్నాడు. ఈ వాక్యం చెప్పడంలో కృష్ణ పరమాత్ముడు శ్రీకృష్ణుడు నీ మాటలన్నీ విని అని అంటే ఇంకా ఏమిటి చెబుతాడో, ఆ చెప్పే లోపల నెగిటివ్ న్యూస్ అయిపోతుందేమో అని చెప్పి ఈవిడ హార్ట్ ఫెయిల్ అయిపోవచ్చు. అందువలన ఎప్పుడైనా సరే మంచి మాటని మొట్టమొదటి వరుడిలో చెబుతారు. మెచ్చే అన్నారు అంటే మెచ్చుకున్నాడు. ఇంకా తర్వాత నీ గుణాలకి కృష్ణుడు, ఇలా అనేసరికి ఆవిడకి ఆనందం చెందు కలుగుతూ ఉంటుంది. అలాగే మనకి రామాయణంలో కూడా మొల్ల రామాయణంలో చెబుతారు, ఆంజనేయ స్వామి శ్రీ శ్రీరామచంద్రుడు పంపించినటువంటి ఆ అంగుళీయకాన్ని తీసుకుని వెళ్తాడు కదా, సీతాన్వేషణకై వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సీతాదేవిని చూస్తాడు. సీతాదేవితో ఆంజనేయ స్వామి మాట్లాడతాడు.
మాట్లాడుతూనే ఈ విషయం ఏమిటి చెబుతాడంటే, ఉన్నాడు లెస్స రాఘవుడు, రాఘవుడు లెస్సగా ఉన్నాడు, శ్రీరామచంద్రుడు చక్కగా ఉన్నాడు స్మా. అంటే శ్రీరామచంద్రుడు ఉన్నాడో లేదో సమాచారం కూడా సీతాదేవికి తెలియలేదు కదా. శ్రీరామచంద్రుడు అని అనేసరికి ఏమో ఏమంటాడో అనే టెన్షన్ తోటి సీతాదేవి గుండాగిపోవచ్చు. అందువలన ఆంజనేయ స్వామి ఎంత చక్కగా అంటాడంటే ఉన్నాడు అనే మాట చెప్పాడు. దాని తర్వాత లెస్స బాగాను, ఎవడు? శ్రీరాముడు. ఇది వాక్య నిర్మాణం చేయవలసినటువంటిది. అంటే ఒక దూత ఎదుటి వాళ్ళకి చెప్పేటువంటి సమయంలో చెప్పవలసినటువంటి మాట. అదే రకంగా ఇక్కడ మెచ్చ భవద్గుణోన్నతికి అమేయధనావళులిచ్చె నాకు తా వచ్చె సుదర్శనాయుధుడు వాడే సురాసురులెల్ల నడ్డమై వచ్చిననైన రాక్షస వివాహమునన్ భవదీయ రాక్షస వివాహమునన్ గొనిపోవు నిన్ను నీ సచ్చరితంబు భాగ్యమును సర్వము నేడు ఫలించె కన్యక. భవద్గుణోన్నతికి మెచ్చే, నీ యొక్క గుణ సంపదకి కృష్ణ పరమాత్ముడు మెచ్చుకున్నాడు. అమేయ ధనావళులిచ్చే నాకు, నాకు ఎన్నెన్నో కానుకలు ఇచ్చాడు మా. అంతేకాదు తా వచ్చే సుదర్శనాయుధుడు, అస ఆ కృష్ణ పరమాత్ముడు నాతోటి వచ్చేసాడు కూడా. ఇంకా తర్వాత నువ్వు వెళ్ళు, నేను వెనకాతలు వస్తున్నాను అని చెప్పి కృష్ణుడు అనలేదు. కృష్ణుడు రథం మీద వస్తూ నన్ను తీసుకుని వచ్చాడు, అంటే నాతోటే కృష్ణుడు వచ్చాడు. ఇలా చెబుతూ ఇక్కడ పోతన గారు ఎలా చెప్పారు, కృష్ణుడు వచ్చాడు అనలేదు, సుదర్శనాయుధుడు వచ్చాడు. అంటే కృష్ణుడు పెళ్లికి వచ్చేటప్పుడు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు అంటే ఆయుధాలు ధరించి వెళ్ళడం అనేటువంటిది సహజం. కానీ ఇక్కడ కృష్ణుడు పెళ్లికి వచ్చేటప్పుడు సుదర్శనాయుధుడు అని పోతన గారు ప్రయోగించారు. అంటే తన సుదర్శన చక్రాన్ని కూడా తీసుకుని వచ్చాడు. అవసరం అయితే తునుమాడి పడేయడానికి అని చెప్పి ఆయుధాన్ని తీసుకుని వచ్చాడు స్మా అని ఇక్కడ స్ఫురింపజేసేటట్లుగా, రుక్మిణీదేవికి కూడా ఇంకా ఆనందం కలిగేటట్లుగా, ఏదైనా అవసరమయ్యేమాటైతే కృష్ణుడు ఊరుకోడు, తన ఆయుధాన్ని ప్రయోగిస్తాడు అని రుక్మిణికి అర్థం అవ్వాలి. సురాసురులెల్ల నడ్డమై వచ్చిననైన రాక్షస వివాహమునంగుని పోవు నిన్ను. రాక్షస వివాహంలో నిన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. రాక్షస వివాహం అంటే ఏమిటి? కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం. అది రాజులకు మాత్రం పూర్వకాలంలో సాధ్యం అవుతూ ఉండేది. నిన్ను సురాసురులెల్ల నడ్డమై వచ్చిననైనా, దేవతలు రాక్షసులు అంతమంది మోకుమ్మడిగా వచ్చి అడ్డంగా నిల్చున్నప్పటికీ కూడా వాళ్ళని తునుమాడేసి నిన్ను మాత్రం రాక్షస వివాహంలో తీసుకుని వెళ్ళిపోతాడు. అమ్మా రుక్మిణీదేవి, ఇంతకంటే నేనేమిటి చెప్పగలను? నీ సచ్చరితంబు భాగ్యమును సర్వము నేడు ఫలించె కన్యక.
నీ సచ్చరితము అంటే నీ మంచి చరిత్ర, నీ పుణ్యము, నువ్వు చేసుకున్నటువంటి నోములు, అవన్నీ నీ అదృష్టము మొత్తం అంతా కూడా ఈరోజు సఫలం అయిపోతున్నాయమ్మా. అవన్నీ వాటి మంచి ఫలితాలను ఈరోజు చూపిస్తున్నాయమ్మా నీకు అని చాలా మంచి మాట ఆ అగ్నిద్యోతనుడు రుక్మిణీదేవికి చెప్పేట. చెప్పేసరికి రుక్మిణీదేవి ఎంత ఆనందపడిపోతున్నో వెంటనే తన రియాక్షన్ ఆ బ్రాహ్మణునికి ఎంత కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు చేస్తూ చెబుతోందో అది రేపు చూద్దాం. స్వస్తి.